టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే ఫ్లైట్ కంట్రోల్ ఎందుకు తప్పింది? టేకాఫ్కు ముందు ఫ్లైట్ టెస్ట్ చేయలేదా? ఎక్స్పీరియన్స్ ఉన్న ఇద్దరు పైలట్లు ఫ్లైట్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? ఎనిమిది వందల అడుగుల పైనుంచి పడితే ఈ స్థాయి మరణాలు జరుగుతాయా? ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అవడానికి ముఖ్యంగా మూడు కారణాలు కనిపిస్తున్నాయి. ఫస్ట్ రీజన్, రన్వే దాటాక చాలా తక్కువ ఎత్తులో ఫ్లైట్ కంట్రోల్ తప్పింది. ఆ హైట్లో విమానం మీద గ్రావిటేషనల్ ఫోర్స్ చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ యూటర్న్ తీసుకునే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ. సెకండ్ రీజన్, కేవలం ఒక్క నిమిషంలోనే ఫ్లైట్ బిల్డింగ్ ఢీకొట్టింది. ఈ గ్యాప్లో ఏటీసీతో పైలట్స్ కమ్యూనికేషన్ చేయలేకపోయారు. ఫ్లైట్ను డైవర్ట్ చేసే లోపే బిల్డింగ్ను కొలైడ్ చేసింది. థర్డ్ అండ్ మెయిన్ రీజన్, ఫ్లైట్లో ఫ్యూయల్ ఎక్కువగా ఉండడం. ఫ్లైట్ క్రాష్ అయిన సమయంలో విమానంలో లక్ష ఇరవై ఐదు వేల లీటర్ల ఇంధనం ఉంది. అందుకే ఫ్లైట్ బిల్డింగ్ కొలైడ్ కాగానే మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. గాలిలో ఫ్లైట్కి టెక్నికల్ ఇష్యూ వచ్చినప్పుడు పైలట్స్ ముందుగా ట్యాంక్ను డ్రై చేస్తారు, ఎందుకంటే విమానం కంట్రోల్ తప్పి క్రాష్ అయినా బ్లాస్ట్ అవ్వకుండా ఉంటుందని. కానీ అహ్మదాబాద్లో ఆ ఆప్షన్ పైలట్స్కు లేకుండా పోయింది. ఈ త్రీ రీజన్స్ వల్లే ప్రమాదం ఇంటెన్సిటీ పెరిగింది.